Hi friends, doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. మన యూట్యూబ్ ఛానల్లో మొక్కల గురించిన సమాచారాన్ని ఇస్తున్నాము. మన ఛానల్ని అందరూ కూడా ఆదరించి మనకి ముందుకు తీసుకెళ్తున్నారు. మంచి సబ్స్క్రిప్షన్తోని మంచి వ్యూయర్షిప్తోని ముందుకు వెళ్తూ ఉంది. మానవ జీవితంలో మొక్కల యొక్క పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. మొక్కలను మనకు మన చుట్టూ ఉన్న మొక్కలు, మన పరిసరాల మొక్కలు, తెలిసిన మొక్కలు, తెలియని మొక్కలు చాలా ఉంటాయి. వాటి ఔషధ గుణాలు ఉంటాయి, పర్యావరణపరమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ గ్లోబల్ వార్మింగ్, పొల్యూషన్ యుగంలో మనకి మొక్కల గురించి తెలుసుకొని వాటిని సంరక్షించుకోవడం చాలా తక్షణ కర్తవ్యం ఈ కాలంలో. అంటే ఒక చదువుకున్న వారు నుండి ఎడ్యుకేషనిస్టుల నుంచి అకాడమిషియన్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, టీచర్స్, స్టూడెంట్స్, కేవలం బాటనీ చదివే స్టూడెంట్సే కాకుండా అందరూ కూడా అన్ని సైన్స్, ఆర్ట్స్ అందరి స్టూడెంట్స్కి మరియు పాలసీ మేకర్స్కి, సర్పంచ్ నుండి ఎంపీ దాకా, మంత్రుల దాకా కూడా ఎవరైతే విధాన నిర్ణయాలు తీసుకుంటారో అందరికీ కూడా మొక్కల యొక్క ఆవశ్యకత, మొక్కల యొక్క ఇంపార్టెన్స్, మొక్కల యొక్క వాటి గురించిన సమాచారం చాలా అవసరం. వాటిని దృష్టిలో పెట్టుకొని ఒక మొక్క యొక్క ప్రతి మొక్క యొక్క ఇంపార్టెన్స్ అని, వాటి యొక్క ఔషధ గుణాలను, సంరక్షణ చర్యలను అన్నింటినీ కూడా చెప్తున్నాము. ఇది కేవలం ఏదో మందు మొక్కల గురించే కాదు, అన్ని మొక్కలు సృష్టిలో ప్రతి మొక్క కూడా చాలా విలువైనది. మానవ మనుగడకు ప్రతి మొక్క కూడా చాలా అవసరం. ఏ ఒక మొక్క కూడా అంతరించిపోతే దాని యొక్క ప్రభావం అనేది మానవ మనుగడ మీద ఉంటుందనేది కంప చెప్పాల్సిన విషయము. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతున్నాము. కాబట్టి డాక్టర్ మూర్తి ప్లాంట్ వరల్డ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, మీరు లైక్, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన మీ యొక్క అన్ని గ్రూపులో కూడా, అంటే అకాడమిక్స్ గ్రూప్ కావచ్చు, లేకపోతే మన విలేజ్ గ్రూపు, ఏ గ్రూప్లోనే కూడా దాన్ని ఫార్వర్డ్ చేయండి. అందరికీ కూడా రీచ్ అయ్యేటట్టు చేయాల్సిందిగా నా విజ్ఞప్తి. ఈ వీడియోలో మంచి ఒక ఔషధ గుణాలు కలిగిన మొక్క గురించి తెలుసుకుందాం. చూడండి ఈ యొక్క మొక్క, ఇది చూడండి, దీని యొక్క లీఫ్ చూస్తున్నారు ఇప్పుడు. లీఫ్ అనేది చాలా పామేట్గా ఉంటుంది, మనకు అరచేతి అరచేతిని పోలి ఉంటుంది, అరచేతిని పోలి ఉంటుంది, దీన్ని అరచేతిని పోలి ఉంటుంది. ఈ మొక్క పేరు ఈ చూడండి, మంచి కాయలు, స్ట్రిప్పుడు కాయలుగా ఉంటాయి, మనకి మంచి నామాలు పెట్టినట్టుగా ఉన్నాయి. దీనిని మనము ఈ యొక్క మొక్కను సంస్కృతంలో వచ్చేసి మనము దీనిని శివలింగ బీజ్ అని పిలుస్తాము. శివలింగ బీజ్ లేదా అపస్తంభని అని పిలుస్తాము. తెలుగులో లింగ దొండ అని పిలుస్తాము. ఎందుకంటే ఈ యొక్క ఎప్పుడైతే మనము ఈ యొక్క విత్తనాలను కనుక మనము చూసినట్లయితే, మన వీటిని ఓపెన్ చేసి విత్తనాలు చూస్తే ఇందులో సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ని ఎన్నప్పుడు చూస్తే మనకి శివలింగ ఆకారంలో కనిపిస్తాయి. కాబట్టి వీటిని శివలింగ బీజ్ అని పిలుస్తారు సంస్కృతంలో. మన తెలుగులో దొ మనకి లింగ దొండ అని పిలుస్తారు. అయితే మనకి బొటానికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే దీనిని డిప్లోసైక్లోస్ పామేటస్ అని పిలుస్తారు. డిప్లోసైక్లోస్ పామేటస్ అని పిలుస్తారు. ఈ మొక్క పేరు డిప్లోసైక్లోస్ పామేటస్ అని పిలుస్తారు. అంతేకాకుండా ఇది కుకుర్బిటేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క. కుకుర్బిటేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క. ఎందుకంటే స్ప్రింగ్స్ ఉంటాయి ఇక్కడ చూడండి, స్ప్రింగ్స్ ఉన్నాయి మనకి క్లోజప్లో చూడండి. ఈ స్ప్రింగ్స్ అనేవి మనకి, ఎందుకంటే ఈ స్ప్రింగ్స్ ఉండడం అనేది చాలా మనకి అనేక రకాలైనటువంటి ఈ నులితీగలు అనేటువంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి నులితీగలు. ఈ నులితీగలు అనేవి కుకుర్బిటేసి జాతికి చెందినటువంటి కుటుంబానికి చెందిన లక్షణము. ఇది డిప్లోసైక్లోస్ పామేటస్. పామేటస్ అంటే ఇది పామ్ ఆకారంలో ఉంటుంది. పామ్ అంటే మనకి అరచేతి ఉంటుంది కాబట్టి దీన్ని పామేటస్ అనే స్పీషీస్గా పిలుస్తారు. బ్రానాప్సిస్ లాసినోజా అనేటువంటి ఇంకొక పేరు కూడా ఉంది. బ్రానాప్సిస్ లాసినోజా అనే పేరు కూడా ఉంది దీనికి. అంతేకాకుండా ఇది అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. మనకి మెడిసినల్ ప్రాపర్టీ కనుక వెళ్ళినట్లయితే ఇది మెడిసినల్ ప్రాపర్టీ వచ్చేసి ఇది ఇన్ఫర్టిలిటీ, సంతాన సాఫల్య సమస్యలకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే మగవాళ్ళలో ఒలిగోస్పెర్మియా అనేటువంటి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళలో ఈ సీడ్స్ కనుక తీసుకున్నట్లయితే ఇది స్పెర్మటోజెనసిస్గా పనిచేసి ఆ స్పెర్మ్ కౌంట్ను పెంచుతుంది. ఈ శివలింగ బీజ్ పౌడర్ని వాటిని మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఆ పొడిని కనుక మనకు పుత్రంజీవ అనే ఒక చెట్టు యొక్క విత్తనాల పొడితో కలిపి తీసుకున్నట్లయితే దానిని మనము ఈ యొక్క సంతాన సాఫల్యతకు మంచి ఔషధ గుణంగా పనికొస్తుంది. అంతేకాకుండా లేడీస్లో, మహిళలలో మెనిస్ట్రువల్ సైకిల్ని సరిచేస్తుంది. ఇలా అనేక రకాల రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఔషధ గుణాలను కలిగి ఉంది. ముఖ్యంగా ఇది చలికాలంలో మంచి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్తో ఉండి ఈ చలికాలం ఆరంభం నుంచి మరియు చలికాలం అంతమై ఎండాకాలం ప్రారంభంలో ఇది మొత్తం ఎండిపోతుంది. కాబట్టి ఇలా ఎండిపోతుంది. కాబట్టి ఈ రకంగా మనం ఈ ఈ చలికాలం ఆరంభంలోనే వీటిని సేకరించి పెట్టుకోవచ్చు. తర్వాత ఇది ఎండిపోతుంది. స్వల్పకాలికంగా మాత్రమే ఉండేటువంటి తీగ ఇది. చూడండి, చూడడానికి లాలీపాప్ లాగా ఉంటుంది కాబట్టి ఇది లాలీపాప్ క్లైంబర్ అని కూడా పిలుస్తారు. స్ట్రిప్డ్ కుకుంబర్ లేదా లాలీపాప్ క్లైంబర్ అని పిలుస్తారు. చూడడానికి మనకు లాలీపాప్, చిన్నపిల్లలు తినే లాలీపాప్ లాగా ఉండడం వల్ల దీన్ని లాలీపాప్ క్లైంబర్ అని పిలుస్తారు. ఇందులో ఎక్కువగా ఫీనాలిక్ కాంపౌండ్స్ ఉంటాయి. ఫైటోకెమిస్ట్రీలో కనుక అనాలిసిస్ చేశారు చాలామంది మా ఫ్రెండ్స్, సైంటిస్టులు అందరూ కూడా. అందులో ఫీనాలిక్స్ కాంపౌండ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రిప్రొడక్టివ్ అంటే ఫెర్టిలిటీకి చాలా మంచి ఔషధంగా పనిచేయడంతో పాటుగా మనకి ఆయుర్వేద పరంగా త్రిదోషాలు అంటే కఫ, వాత, పిత్తాలు అనేది సరిచే సరిచేస్తుంది. ఈ యొక్క శివలింగ బీజ పొడి అనేది శివలింగ ఆకారంలో ఉన్నటువంటి సీడ్స్ యొక్క పొడి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది చూసినట్లయితే మీరు ఇంకా ఈ సీడ్స్ చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి మనకి పళ్ళు. ఇవి వీటిలోని సీడ్స్ అలా ఉంటాయి మనకి. అంతేకాకుండా ఇది యాంటీ డయాబెటిక్గా, యాంటీ మలేరియల్గా, యాంటీ మైక్రోబియల్ యాక్టివిటీ పనిచేస్తుంది. అంతేకాకుండా టెస్టోస్టిరాన్ని బూస్ట్ చేస్తుంది. టెస్టోస్టిరాన్ని బూస్ట్ చేసి రిప్రొడక్టివ్ సిస్టమ్స్ కూడా కూడా చాలా బూస్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క ఆకు యొక్క పసరుని మనము చర్మ వ్యాధులలో వాడుతూ ఉంటారు. అంతేకాకుండా దీని యొక్క రూట్ వేరు యొక్క పేస్ట్ని యాంటీవెనంగా పనిచేస్తుంది. అంటే విషపురుగులు కురిసినప్పుడు మనకి విషపురుగులు వాటిని మనకు కరిసినప్పుడు వాటిలో రాస్తూ ఉంటారు ట్రైబల్ పీపుల్. ఈ రకంగా అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి డిప్లోసైక్లోస్ పామేటస్ లేదా బ్రైనాప్సిస్ లాసినోజా లేదా శివలింగ బీచ్ లేదా అపస్తంభని లేదా దొండ, మనకి లింగ దొండ అని తెలుగులో పిలుస్తారు. ఇలాంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి తీగ జాతి మొక్క కుకుర్బిటేసి కుటుంబానికి చెందిన మొక్కను మనము సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. చాలామందికి తెలుసు, మన చుట్టుపక్కల పల్లెటూరులలో చిన్న చిన్న అడవుల్లో కూడా ఉంటుంది. మనకు తెలిసి తెలియకపోయినా కూడా వీటిని ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి మీరు దీన్ని కాపాడుకోండి, దీన్ని సంరక్షించుకోండి. ఈ దొరికినప్పుడు వీటిని సీడ్స్ తీసి భద్రపరచుకున్నట్లయితే మనం వీటిని ప్రొక్యూర్ కూడా చేసుకోవచ్చు. ఈ ఈ రకంగా చూడండి, అందమైనటువంటి ఈ మంచి ఫ్రూట్స్తో కూడా ఉంటుంది. కొంతమంది కొన్ని దేశాలు దీన్ని గార్డెన్స్లో కూడా పెంచుతూ ఉన్నారు. కెన్యా లాంటి ఆఫ్రికా దేశాలలో ఈ యొక్క లీఫ్ను ఆకుకూరలు కూడా వాడుతున్నారు, లీఫీ వెజిటేబుల్స్ కూడా వాడుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే ఈ పళ్ళను మనం నేరుగా తినకూడదు. ఇవి కొంచెం పాయిజనస్గా ఉంటాయి, విషపూరితంగా ఉంటాయి. కేవలం సీడ్స్ మాత్రమే మనకి ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఇంకొక సూచన ఏంటంటే ఈ యొక్క మా ఛానల్ ఉద్దేశం మొక్కల యొక్క అవగాహన పెంచడం, ఔషధ.